నమస్తే, welcome to D B C News Telugu. కొత్త ఆర్ఓఆర్ చట్టం రైతులకు చుట్టం. Telangana రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన భూభారతి రెవెన్యూ సదస్సు గ్రామాల్లో నిజంగా చాలా గొప్ప కార్యక్రమం చెప్పుకోవచ్చు. ఇటు రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, ఇక్కడ రెవెన్యూ అలాగే ఆర్డీఓ ఆర్డీఓ స్థాయి నుంచి గ్రామ అన్ని గ్రామాల్లో రాష్ట్ర వ్యాప్తంగానైతే ఈ యొక్క భూభారతి సదస్సునైతే ఏర్పాటు చేశారు. ఈరోజు తోగుట్ట మండలం గణపురం గ్రామంలో నిర్వహిస్తున్నారు. అంటే భూ సమస్యలు ఎలా ఉన్నాయి అంటే వివిధ రకాల సమస్యలు అయితే చాలా ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి, అంటే రాష్ట్ర వ్యాప్తంగా అయితే ఉన్నాయి. అందులో దృష్టిలో పెట్టుకొని కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ఈ రెవెన్యూ సదస్సును భూభారతి చట్టం కొత్తగా తీసుకురావడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు అయితే ఈ యొక్క ఆర్డీఓ గారు ఉన్నారు. అంటే భూ సమస్యలు ఎలాంటివి ఉన్నాయి, ఏ సమస్యల మీద తీరుస్తున్నారు అనే విషయం మాట్లాడారు. సార్ చెప్పండి సార్, ఈ యొక్క రెవెన్యూ సదస్సులో ఎలాంటి సమస్యలను తీరుస్తున్నారు?
అయితే ఈరోజు మనం రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల క్రమము కొత్తగా ఏర్పాటు చేసుకున్నటువంటి ఆర్ఓఆర్ చట్టం రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి దాదాపుగా ఇదివరకున్న సమస్యలు తీర్చలేని పరిస్థితులలో ఇప్పుడు అన్ని సమస్యలను పరిష్కరించడానికి మనకు ఈ చట్టం వెసులుబాటు కల్పించడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి గ్రామ పంచాయతీలో కూడా రెవెన్యూ సదస్సులు కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది. పరిశీలించి ఈ కొత్త చట్టం పరిధిలో దాదాపుగా అన్ని సమస్యలను మనకు పరిష్కరించడానికి అవకాశం ఉంది కాబట్టి ఆ క్రమంలోనే ఈరోజు మనము గన్పూర్లో ఈ దరఖాస్తులు తీసుకోవడం జరుగుతుంది. తీసుకున్న తర్వాత వాటిని అన్నింటిని కూడా విచారించి పరిష్కరించడం జరుగుతుంది.
అంటే వెంటనే ఆన్లైన్లోకి ఎక్కుతుందా సార్ ఏ సమస్య కానీ?
ఈరోజు వచ్చిన దరఖాస్తులన్నీ ఈరోజే మేము ఆన్లైన్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఆ తదుపరి అన్ని సమస్యలను కూడా మనం పరిష్కారం కూడా చేయడం జరుగుతుంది.
అంటే రైతుల విషయంలో చాలా ఉపయోగకరంగా ఉంటుందని ప్రజలైతే భావించవచ్చా?
అవును, గతంలో ఉన్నటువంటి చట్టంలో మనకు కొన్ని రకాల వెసులుబాట్లు లేకుండే చిన్న చిన్న తప్పులకు కూడా సివిల్ కోర్టు పోవాల్సిన సందర్భం ఉండే. కానీ ఇప్పుడు మనకు ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వము ఈ కొత్త చట్టంలో ప్రతి సమస్యను కూడా వివిధ స్థాయిలలో తహసీల్దారు, ఆర్డీఓ, కలెక్టర్ స్థాయిల్లో రకరకాల సమస్యలను పరిష్కరించడానికి వెసులుబాటు కల్పించింది. ఇప్పుడు దాదాపుగా ఏ సమస్య కూడా సివిల్ కోర్టుకు పోవాల్సిన అవసరం పడకుండా అప్పీల్ సిస్టమ్ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి పూర్తి స్థాయిలో అన్ని సమస్యలు కూడా Revenyu Dipartment పరిధిలోనే పరిష్కరించడానికి మనకు అవకాశం ఏర్పడింది.
చూసుకోవచ్చు, రైతులకైతే ఇది ఎంతో అద్భుతంగా పనిచేస్తుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఏ సమస్యలు ఉన్నా కూడా ఇక్కడ రెవెన్యూ అధికారులు అంటే సివిల్ మ్యాటర్ కోర్టు ఏమైనా కోర్టు సంబంధించిన మ్యాటర్లు కూడా ఇబ్బంది కాకుండా ఒక సమయం కావచ్చు, ఆ ప్రజల యొక్క డబ్బు కూడా ఖర్చుకు ఇబ్బంది కాకుండా అయితే వెను వెంటనే ఇక్కడ సమస్యలు తీర్చే అవకాశం అయితే ఉంది. కెమెరామెన్ రమేష్తో Bhupathi, D B C News Telugu, Siddipet.